నిన్న మాజీ ఎమ్మెల్యే అయిన వల్లభనేని వంశీని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అదే గతంలో గన్నవరంలో tdp ఆఫీస్ ధ్వంసం కేసులో ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. కోర్టు ముందు కూడా హాజరు చేయడం జరిగింది. 14 రోజుల పాటు రిమాండ్ విధించడం జరిగింది. ఈ అరెస్టు వెనక tdp ఒక వర్షన్ చెప్తే ycp ఒక వర్షన్ చెప్తుంది. ఈ రెండు వర్షన్ల గురించి చెప్తాను మీకు. దీంట్లో ఎంతవరకు ఎవరి వర్షన్ నిజం ఉందో మీరే తెలుసుకోండి. యాక్చువల్గా tdp చెప్పే వర్షన్ ఏంటంటే, ycp అధికారంలో ఉన్నప్పుడు గన్నవరంలో tdp ఆఫీస్ మీద దాడి జరిగింది. ఈ వల్లభనేని వంశీ tdp టికెట్ మీద నెగ్గి ఆ తర్వాత విభేదించి వైసీపీలోకి వెళ్ళిపోయి వైసీపీలోకి వెళ్ళిపోయిన తర్వాత అత్యంత ఘోరంగా tdp వాళ్ళని, tdp నాయకుల్ని, tdp కుటుంబ సభ్యుల్ని విమర్శించడం జరిగింది పూర్తిగా. అదే సమయంలో గన్నవరంలో tdp ఆఫీస్ మీద దాడి జరిగింది. అక్కడ ఉన్నటువంటి కార్లు, ఫర్నిచరు, అక్కడ ఉన్నటువంటి వ్యక్తుల్ని బెదిరించడం జరిగింది. అదే సందర్భంలో అక్కడ ఉన్నటువంటి పర్సన్, కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నటువంటి సత్యదేవ్ అనే పర్సన్ ప్రత్యక్ష సాక్షిగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కొంతమంది వ్యక్తులు అదేవిధంగా ఈ వల్లభనేని వంశీ ఈ దాడిలో ఉన్నారని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద పోలీసులు విచారణ చేస్తున్నారు. కొంతమంది అరెస్టులు చేశారు. ఆ కేసు నుంచి కొంతమంది బయటకు వచ్చారు. వల్లభనేని వంశీకి కూడా ముందస్తు బెయిల్ దొరికింది ఆ ఇష్యూలో. ఆ కేసులో వల్లభనేని వంశీ A70 ఎంతో నెంబర్ ఉందైంది, A1 అయితే కాదు ఆ కేసులో. తర్వాత ఏం జరిగింది, ఈ సత్యదేవ్ అనే పర్సన్ని వల్లభనేని వంశీ కిడ్నాప్ చేసి బెదిరించి ఆ కేసుని వాపస్ తీసుకునే ప్రయత్నం చేశాడు. అందుకనే కోర్టులో యూటర్న్ అయిపోయి ఆ కేసుకి నాకు ఎటువంటి సంబంధం లేదు, tdp వాళ్ళే బెదిరించి ఇందులో దూర్చారు అన్నట్టు సమాధానం చెప్పడం జరిగింది. ఆ తర్వాత పోలీసుల విచారణలో తేలింది ఏంటంటే, ఈ సత్యదేవ్ అనే పర్సన్నే వల్లభనేని వంశీ కిడ్నాప్ చేసి బెదిరించాడు అని చెప్పి తెలిసింది. అందుకనే ఆయన యూటర్న్ తీసేసుకున్నాడు అని చెప్పి మాట్లాడుకోవడం జరిగింది. దాని మీద ఆ సత్యదేవ్ తమ్ముడు ఇప్పుడు ప్రజెంట్ కంప్లైంట్ చేశాడు. మళ్ళీ నిన్న అరెస్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే, సత్యదేవ్ని కిడ్నాప్ చేసి బెదిరించాడు, సాక్షిని బెదిరించాడు అనే కోణం మీద పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో వల్లభనేని వంశీని A1గా పెట్టడం జరిగింది. ఇది TDP version. But YCP version ఏంటంటే, గతంలో గన్నవరంలో tdp ఆఫీస్ మీద ధ్వంసం జరిగిన కేసులో వల్లభనేని వంశీ A17గా ఉన్నాడు. అతనికి బెయిల్ కూడా లభించింది. సో అతన్ని అరెస్ట్ చేయటం వీలు పట్టలేదు, ఏదో విధంగా తప్పించుకుని తిరుగుతున్నాడు, అరెస్ట్ కావట్లేదు.
సో ఏ విధంగా అయినా ఇరికించాలి అంటే కనుక వాళ్ళకున్న అవకాశం ఈ సత్యదేవుని అడ్డంగా పెట్టుకుని గేమ్ ఆడాలి. సత్యదేవ్ చేత ఈ కంప్లైంట్ వాపస్ తీసుకునేటట్టు tdp వాళ్ళే చేసి, మళ్ళీ tdp వాళ్ళే వల్లభనేని వంశీ కిడ్నాప్ చేసేటట్టు సృష్టించి, ఆ కేసులో వల్లభనేని వంశీని A1గా పెట్టించి అరెస్ట్ చేయడం జరిగింది. అలా అయితే జుట్టంతా చేతిలోకి వస్తుంది, ఆయన్ని డైరెక్ట్గా అరెస్ట్ చేయొచ్చు A1గా పెట్టి. ఈ tdp ఆఫీస్ ధ్వంసం కేసులో A17 ఎంతో నెంబర్ నాకు కరెక్ట్గా ఐడియా లేదు, A1గా లేరు, దీంట్లో A1గా పెట్టి డైరెక్ట్గా అరెస్ట్ చేయొచ్చు అని చెప్పి tdp వాళ్ళు ప్లాన్ పన్నారు, అదే అమలు చేశారు అని చెప్పి ప్యూర్లీ ycp వాళ్ళు వాదించడం జరుగుతుంది. నిజంగా ఈ సత్యదేవ్ అనే పర్సన్ కరడుగట్టిన tdp కార్యకర్త. ఇప్పుడు ప్రభుత్వం ఎవరున్నారు? కూటమి ప్రభుత్వం ఉంది. ఈ కార్యకర్తను కనుక బెదిరిస్తే ఇరుక్కుండేది ఎవరు? వల్లభనేని వంశీయే. ఆ మాత్రం తెలియకోకుండా వల్లభనేని వంశీ ఉంటాడని చెప్పి నేను అనుకోను. అది tdp వాళ్ళు చేయించారా సత్యదేవ్ చేత, లేకపోతే వల్లభనేని వంశీయే ఆ విధంగా చేశాడా అన్నదే ఒక క్వశ్చన్ మార్కే. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉంది, వాళ్ళు చెప్పేది ఏంటి? వల్లభనేని వంశీ కిడ్నాప్ చేశాడు, బెదిరించాడు, అందుకని అలా చెప్పాడు అంటున్నారు. ycp వాళ్ళు ఏం చెప్తున్నారు? tdp వాళ్ళే ఇది ప్లాన్ ప్రకారం వల్లభనేని వంశీని ఇరికించడానికి ఆ విధంగా చేశారు అంటున్నారు. ప్యూర్లీ రెండు వర్షన్లో విన్న తర్వాత మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.